హాయ్ my dear friends, ఈరోజు ఏంటంటే సూదుల గురించి తెలుసుకుందాం. దానికన్నా ముందు ఏంటంటే ఎప్పుడైనా ఒక బ్లౌజ్లో ఇలా మీకు డిజైన్ అనేది వస్తే కంపల్సరీగా ఇలా హైలైట్ చేసుకుని చక్కగా ఇలా మీరు మీ పూసలు వచ్చినట్లుగా ఎలాగైనా మీరు ఇలా హైలైట్గా చేసుకోండి. ఇది ప్రతి పట్టు బ్లౌజులకి కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఇలా హైలైట్ చేసుకోవడం వల్ల ఏంటంటే లుక్ అనేది బాగా గ్రాండ్గా వస్తుంది. బార్డర్ అనేది కంపల్సరీగా చూసారా, ఈ ఫ్లవర్ అనేది ఎలా ఉందో చూసారు కదా, ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ ఎలా ఉందో చూసారు కదా, అలా ప్రతిదీ కూడా హైలైట్ చేసుకోండి my dear friends. ఇలా మీరు చక్కగా వేసుకోండి. దానికన్నా ముందు ఏంటంటే ఒక విషయం అనేది తెలియపరచాలని చెప్పి వీడియో చేస్తున్నాను. అది ఏంటో ఒకసారి చూద్దాం. చూడండి my dear friends, ఈరోజు ప్రశ్న ఏంటంటే ఈరోజు ఏంటంటే సూదుల గురించి ప్రతి దాని గురించి కూడా ఇవాళ తెలుసుకుందాం. సూదులు ఏంటంటే maggam work సూదుల్లో బెస్ట్ సూదులు ఏంటి? బెస్ట్ సూదులు ఏంటంటే maggam work సూదుల్లో క్వాలిటీ అనేది ఫస్ట్ వచ్చేటప్పటికి ముంబై సూదులే వస్తాయి. ముంబై సూదుల్లో క్వాలిటీ సూదులు అనేవి రకాలు ఉన్నాయి, కానీ స్టార్టింగ్ సూదులు కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఏంటంటే స్మూత్గా ఉంటాయి అన్నమాట, నడవడానికి స్మూత్గా ఉంటాయి. వర్క్ అనేది చాలా ఈజీగా నేర్చుకోవడానికి కూడా అవకాశం అనేది ఈ సూదులకున్న ప్రత్యేకత అన్నమాట. మీరు కలకత్తా సూదులు కానీ మీరు యూపీ సూదులు కానీ అవి అంత ఫాస్ట్గా నడవవు. వాళ్ళు కూడా ముంబై సూదుల్ని బాగా లైక్ చేస్తారు మార్కెట్లో. దాంతోపాటు ఏంటంటే ఈ చాలామంది మెసేజ్లు వాట్సాప్లో పెడుతున్నారు సూదుల నంబర్స్ సూదుల నంబర్స్ అని చెప్పి. ఆ షార్ట్లో ఒక ముక్క అని చెప్పేస్తాను. ఏంటంటే నేను ఏదైతే మేము సూదులు మీకు అందజేస్తున్నామో ఆ సూదులన్నీ ఏంటంటే ముంబై సూదులే, హై క్వాలిటీ సూదులు. ముంబై సూదుల్లో అలాంటి ఇలాంటి సూదులు కాదు, హై క్వాలిటీ అంటే పెట్టంగానే నడిచే సూదులు అనమాట. దాంతోపాటు ఆ స్మూత్నెస్ అనేది ఉండిద్ది. అన్ని సూదుల కన్నా 30% అనేది స్పీడ్ అనేది ఉంటుంది ఆ సూదుల్లో. ఆ స్పీడ్ అనేది ఉండే తత్వం అనేది ఆ సూదులకు ఉంది. ఓకేనా? ఇప్పుడు నేను చూసా అలా మీతో మాట్లాడుతూనే ఈ వర్క్ అంతా ఇలా కుట్టుకుంటూ వెళ్ళా. ఎవరైతే ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఇలాగే మీరు నింపుకుంటూ వెళ్ళండి, హ్యాండ్ ఫ్రీ అయిపోతుంది. దాంతోపాటు ఏంటంటే ఈ నంబర్ సూదుల గురించి ఒక్క ముక్క అనేది తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా ఛానల్లో వాళ్ళు కూడా దీని గురించి తెలుసుకుందాం అంటున్నారు. ఒక షార్ట్లో రెండు ముక్కలు చెప్తాను my dear friends. ఆ రెండు ముక్కలు ఏంటో ఒకసారి చూద్దాం. ఏంటంటే చూడండి, ఏదైతే ఇవి నంబర్ సూదులు ఉన్నాయో చూసారా, తులిప్ సూదులు అనేవి 24 అనేది 14 నెంబర్ అని చెప్పి ఈ సూదులు అనేవి ఏంటంటే ఒక్కసారి ఏంటంటే చాలామంది ఈ గత 2 వారాల నుంచి నేను చూస్తున్నాను మెసేజెస్లో అంతా తులిప్ సూదులు ఎందుకు వాడకూడదు వర్క్లో, అవి ఎందుకు మాకు యూజ్ అవుతున్నాయి కదా, ఎందుకు ఇలా అసలు మగ్గం సూదులు కాదని ఎందుకు చెప్తున్నారు? ఈ విషయం మీద నేను ఒక విషయం అనేది తెలియపరుస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మీరు నార్త్లో అయినా సౌత్లో అయినా ఎక్కడైనా మగ్గం వర్క్ కంప్లీట్గా మీకు వర్క్ చేసి ఇచ్చే వర్కర్స్ ఉంటారు ఎవరైతే ఎక్కడ ఈ ఇండియా మొత్తంలో, వాళ్ళ దగ్గర వెళ్ళి ఈ సూదులు అనేది వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళ బాక్సుల్లో కానీ చూసి ఉండరు, చూడరు కూడా. 100% నేను గ్యారంటీ ఇస్తున్నాను. అసలు ఈ సూదులు అనేవి నాకే తెలియదు, అసలు ఈ సూదులే మగ్గం సూదులు అని చెప్పి నేను ఎప్పుడైతే ఛానల్ మొదలు పెట్టానో అప్పుడు నాకు అర్థమైంది.
ఆహా, అందరూ ఇది చెప్పేటప్పుడు నాకు అర్థమైంది, అసలు ఈ సూదుల గురించి నాకు తెలియదు. ఎందుకంటే ఇవి ప్రొఫెషనల్గా ఎవరైతే నిలకడగా వర్క్ లైఫ్ లాంగ్ చేస్తున్నారో 40 సంవత్సరాల నుంచి, కొందరు 20 సంవత్సరాల నుంచి, నేనే 19 సంవత్సరాల నుంచి చేస్తున్నాను వర్క్ అనేది. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి చేసినా ఈ సూదులు అనేవి అసలు వాడడం మేము లైఫ్లో అసలు పట్టుకునే లేదు. ఇప్పుడు ఈ ఛానల్ పెట్టిన కాడ నుంచి నేను చూపించడానికి, మీకు ఐడియా ఇవ్వడానికి, సరైన జ్ఞానం అనేది అందజేయడానికి నేను చూపించడం తప్ప అసలు ఇవి అనేవి ఎవరైనా maggam work చేసేవాళ్ళు ఎవ్వరు కూడా ఈ సూదులు అనేవి వాడరు, వాడనే వాడరు. ప్రొఫెషనల్స్ ఎవరి దగ్గర కూడా లైఫ్లో ఈ సూదులు ఉండవు. కావాలంటే చూసుకోండి. నేను ఎందుకంటే చాలామంది ఈ సూదుల ద్వారా మోసం చేస్తున్నారు. ఏంటి, వర్క్ రాదు, రెండోది ఫినిషింగ్ రాదు, మూడోది స్పీడ్ రాదు, ఇంకా దీంట్లో చాలా రకాల లోపాలు ఉన్నాయి. కానీ ఇవి ఊల్ సూదులు, చైనా సూదులు అని చెప్పాను నేను ఇంతకుముందు కూడా. ఇవి మగ్గం సూదులు అని చెప్పి మార్కెట్లో ఇస్తున్నారు. ఇది ఏంటంటే పెద్ద ఏంటంటే మీరు వర్క్ ఫస్ట్ స్టెప్పే మీరు ఫెయిల్ అయిపోతారు. ఈ సూదులు అనేది నేర్చుకున్నా మీకు ఒకవేళ బలవంతంగా నేర్చుకున్నా కూడా ఒక నిలకడ ఫినిషింగ్ అనేది, నిలకడ వర్క్ అనేది లైఫ్లో మీకు రాదు. అది ఆ విషయం మాత్రం గ్యారంటీ అన్నమాట. ఓకేనా? ఇక్కడతో ప్రశ్న అనేది క్లియర్ అయింది. దానికన్నా ముందు ఏంటంటే సూదుల్లో రకాలు ఏంటి చాలామంది అడుగుతున్నారు. సూదుల్లో రకాలు ఏంటంటే సూదుల్లో క్వాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఐరన్ సూదులు అంటున్నారు. ఐరన్ సూదులు ఏంటి, స్టీల్ సూదులు ఏంటి అంటే ఇవి అసలు maggam work సూదులే కావు ఇవి, నేను చెప్పేశాను. మళ్ళీ ఒక ప్రశ్న అనేది వస్తున్నారు, ఐరన్ సూదులే అన్నా అంటున్నారు మెసేజ్లో. అసలు ఐరన్ సూదులు అనడానికి ఏంటి, అది మగ్గం సూదులు, ఇవి స్టీల్ సూదులు అంటున్నారు. అంటే ఐరన్ సూదులు అంటే మగ్గానికి సంబంధించింది, ఇది కూడా మగ్గం సూదులే అన్నట్టుగా ప్రశ్నలు అనేవి నా వాట్సాప్లో రాస్తున్నారు. అసలు ఈ సూదులు మగ్గమి కాదు 100%, దీంట్లో ఎటువంటి సందేహం లేదు, పక్కన పెట్టేయండి. దీంతో ఎవరైతే వర్క్ కుడుతున్నారో వాళ్ళు స్టాండర్డ్ కాదు. ఐరన్ సూదులు అంటున్నారు. ఐరన్ సూదులు అంటే ఏంటో చూడండి, ఇవి ఐరన్ నీడిల్స్ అంటున్నారు. ఐరన్ నీడిల్స్ అనేది అవును ఐరన్ నీడిల్సే, కానీ మగ్గం సూదులు ఇవి. అవి తులిప్ సూదులు అనేవి మగ్గం సూదులు కానీ కాదు. ఇవి ఏంటంటే మీకు ఈ సూదులతో ఫినిషింగ్ అనేది వస్తుంది, హ్యాండ్లో ఇలా తిరగడం అనేది జరుగుతుంది. మీకు ప్రతిదీ కూడా వర్క్ చేయడానికి అనుకూలంగా ఉంటాయన్నమాట. ప్రతిదీ కూడా ఎక్కడైనా చూడండి ప్రొఫెషనల్కి ఈ సూదులు తప్ప వేరే సూదులు వాడరు. తర్వాత ఏంటంటే my dear friends, ఇది ఏంటంటే మీరు చూడండి ఎప్పుడైనా తులిప్ సూదులకి దానికి ఒక సబ్జెక్ట్ చూడండి. ఇప్పుడు నేను కుడుతున్నాను ఇలా ఫాస్ట్గా, చూసారా, నేను ఫాస్ట్గా అనేది కుడుతున్నాను. ఇప్పుడు వర్క్ అనేది ఈ ఫాస్ట్ అనేది కుడుతున్నాను. ఈ ఫాస్ట్ అనేది తులిప్ సూదులతో కుట్టడం అనేది అవ్వని పని. ఎందుకు అవ్వదంటే నేను ఒక మాటలో చెప్పాలంటే ఫాస్ట్ అనేది ఎందుకు అవ్వదంటే ఇంత స్పీడ్ అనేది అవి మగ్గం సూదులు కావు కాబట్టి. నేను ఒక మాటలో చెప్పాలంటే అవి మగ్గం సూదులు కానే కాదు. ఇవి అసలైన మగ్గం సూదులు అనేవి ఇవి. దీంతో నేర్చుకుంటే మీకు ఫినిషింగ్ అనేది స్టాండర్డ్ అవుతుంది, వర్క్ అనేది మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. దాంతోపాటు my dear friends, ఎందుకు చెప్తున్నానంటే మేము ఏదైతే సూదులు అందజేస్తున్నామో ఆ సూదులు అనేవి 30% స్పీడ్ అనేది, స్మూత్నెస్ అనేది, ఆ క్వాలిటీ అనేది ఎక్కువ ఇస్తాయన్నమాట ప్రతి దానికన్నా. ఏ యూపీ సూదులైనా, బీహార్ సూదులైనా, కలకత్తా సూదులైనా కూడా యూజ్ అవ్వు. ముంబై సూదుల ముందు అసలు అన్నీ ఫెయిల్ అన్నమాట.
ఇవి మేము ఎందుకు అందజేస్తున్నాం అంటే మీకు వర్క్ అనేది నేర్పించినప్పుడు సూదులు అనేవి మెయిన్ అనమాట. ఆ సూదులు లేకపోతే వర్క్ అనేది సాధ్యం కాదు, అసలు వర్క్ అనేది రాదు, సూదులు సరైనవి లేకపోతే రాదు. రెండోది ఏంటంటే సరైన జ్ఞానం అనేది ప్రతిదీ కూడా వర్క్ రావాలంటే ఏం చేయాలి, ఎలా అనేది అంతా రావాలి. అందుకని మేము యాప్ అనేది లాంచ్ చేసి మీ అందరికీ వర్క్ అనేది నేర్పిస్తున్నాం చాలామందికి. ఆ యాప్ గురించి తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో అనేది చూడండి, ఆ ఫస్ట్ వీడియో అనేది చూడండి, మీకు తెలిసిపోతుంది వాల్యూ దాని గురించి. దాంతోపాటు my dear friends, ఇవి సూదులు ఏంటంటే ఖచ్చితంగా ఒక ప్రశ్న అనేది కూడా మొన్న వచ్చింది, సూదులు అనేవి మీరు నిరంతరంగా ఇస్తారా, మాకు అందజేస్తారా, లేకపోతే మధ్యలో మీరు ఆపేస్తారా అని చెప్పి నా సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు చాలామంది నాకు ప్రశ్నలు అనేది అడుగుతున్నారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా నేను ఎప్పుడైతే ఈ వర్క్ అనేది నేను చేస్తుంటానో అప్పుడు దాకా మేము అందజేస్తాను, నిరంతరం అందజేస్తాం అనమాట. మీరు ఏం ప్రాబ్లం పడాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఏంటంటే మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాను చూడండి. ఏంటంటే అది వర్క్ విషయంలో, సూదుల విషయంలో నేను కాంప్రమైజ్ అవ్వను my dear friends. ఖచ్చితంగా నేను ఏదైతే సూదులు వాడుతున్నానో అయ్యే సూదులు మీకు అందజేయాలనేది నా కాన్సెప్ట్తో ఇవన్నీ అందరికీ అందజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ సూదులు కావాలంటే 8099158300కి WhatsApp SMS చేయండి. దాంతోపాటు ఏంటంటే ఇవి వర్క్లో ఏంటంటే సూదుల గురించి ఏంటంటే మెయిన్ విషయం ఏంటంటే సూదుల్లో నెంబర్స్ అనేవి ఉండవు, దారాలు ఉంటాయి. ఒక్క దారంతో నడిచే సూది, ఒక్క దారంతో నడిచే సూది జరదోసి కుట్టొచ్చు, పూసలు కుట్టొచ్చు, చిన్న చిన్న ఫస్ట్ స్టార్టింగ్లో కుట్టేవాళ్ళు వాళ్ళు కుట్టొచ్చు. రెండు దారాలతో నడిచే సూది, మూడు దారాలతో నడిచే సూదులే ఉంటాయి. నాలుగు దారాలతో నడిచే సూదులు ఉండవు మార్కెట్లో. ఒకవేళ ఉండినా అది వర్క్ అనేది యూజ్ చేయరు అనమాట ఎవ్వరు. అసలు నాకు తెలిసినంతవరకు నాలుగు దారాలు యూజ్ చేసింది మేము తక్కువ, అసలు జరగని పని అది. మూడు దారాలు అనేది అక్కడక్కడ వాడతారు తప్పని పరిస్థితుల్లో. అసలు 90% 99% మూడు దారాలు కూడా వాడరు. మూడు దారాలు ఎందుకంటే అది మూడు దారాల సూది కూడా రెండు దారాలని స్మూత్గా తీసుకెళ్ళిద్ది కాబట్టి అది రెండు దారాలే లాంగ్ టైం వాడతాం కాబట్టి మీకు తెలియపరుస్తున్నాను. ఒక దారంతో నడిచే సూది, రెండు దారాలతో నడిచే సూది, ఒకటి పూసలు బీట్స్ సంబంధించిన సూది ఒకటి. ఈ మూడు సూదులే మాత్రమే మార్కెట్లో ఉన్నాయి my dear friends, ఓకేనా? ఈ మూడు సూదులే మెయిన్ ముఖ్యమైనవి maggam work సూదుల్లో. ఓకే my dear friends, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి. తర్వాత ఏంటంటే ఎవరైతే యాప్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద నంబర్స్ అనేవి 24 అవర్స్ అనేవి ఆన్లో ఉంటాయి my dear friends. మీరు యాప్లో డౌట్స్లో పెడుతున్నారు, మేము చూడొచ్చు, మేము బిజీగా ఉంటున్నాం కదా, మేము చూడొచ్చు చూడకపోవచ్చు. అందుకని మీరు డైరెక్ట్గా మాకు ఎక్కడైతే మేము కింద నంబర్స్ ఇచ్చామో యాప్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు డైరెక్ట్గా కాల్ చేయండి, ఓకేనా? మీరు కామెంట్స్ అనేవి ప్రతిదీ పెడుతున్నాం, మాకు మేము బిజీలో ఉండడం వల్ల చూడవచ్చు చూడకపోవచ్చు. ఖచ్చితంగా ఏంటంటే మీరు ఆ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా యాప్ గురించి. దాంతోపాటు ఏంటంటే my dear friends, కొత్త అప్డేట్ అనేవి వీడియో అనేవి వస్తున్నాయి మా యాప్లో. ఎవరికైతే ఆ వీడియోస్ రావట్లేదో వాళ్ళు ముందు లాగౌట్ అయ్యి మళ్ళీ లాగిన్ అనేది అవ్వండి. దాని ద్వారా ఏంటంటే కొత్త అప్డేట్ వీడియోస్ అనేవి, లేటెస్ట్ వీడియోస్ అనేవి ఆ యాప్లో వస్తాయన్నమాట. ఓకేనా? ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా కాల్ చేయండి, కామెంట్ పెట్టండి. ఏమైనా ఇంపార్టెంట్ కామెంట్ అనేది ఎటువంటి డౌట్ వచ్చినా కూడా సూదుల గురించి కానీ దేని గురించి కానీ. దాంతోపాటు ఏంటంటే 8099158300కి WhatsApp SMS ద్వారా ప్రతి ప్రశ్న కూడా అడగవచ్చు మీరు. ఓకే my dear friends, ఏంటంటే ఈ సూదుల యొక్క పర్ఫార్మెన్స్ అనేది గురించి మీకు చెప్దామని చెప్పి నేను చేశాను అనమాట. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు దానికి దీనికి ఏం తేడా ఏంటి, ఐరన్ నీడిల్సే కదా, కలకత్తా ఐరన్ నీడిల్సే, బీహారీ ఐరన్ నీడిల్సే, దానికి దీని సంబంధం ఏంటి? దానికి దీని సంబంధం ఏంటంటే ఈ 30% స్మూత్నెస్ ఉంటాయి, స్పీడ్ ఉంటాయి, వర్క్ తొందరగా నేర్చుకోవడానికి అవకాశం ఉంది. అది అన్నమాట ఈ సూదులకి ఆ సూదులకు ఉన్న తేడా. ఓకే my dear friends, ఇంకా వీడియో అనేది చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిందని చెప్పి నేను ఆశిస్తూ ఇక నెక్స్ట్ వీడియోలో కలుస్తాను ఖచ్చితంగా. ఓకే my dear friends, ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మాకు కాల్ చేయండి. ఓకేనా? కింద ఎవరైతే maggam work అనేది కొత్త వాళ్ళు ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో వాళ్ళ వర్క్ నేర్చుకుందామని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం, అసలు వర్క్ అనేది రాదు లైఫ్లో, ఆ సూది కూడా పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా వర్క్ వచ్చింది my dear friends. కింద మా యాప్ వీడియో ఉంది డిస్క్రిప్షన్లో, ఆ వీడియో అనేది చూడండి, ఖచ్చితంగా మీరు వర్క్ నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, కాల్ చేయండి. Okay my dear friends, next వీడియోలో కలుద్దాం.